నానమ్మ, అప్పుడు ఏం చేసుకుని తిన్నరే?
అప్పుడు మక్క కంకులు వేసుకున్నాం, పోసుకున్నాం.
నాన్న చిన్నగా ఉన్నప్పుడా?
అప్పుడు మక్కలు ఏమన్నా రోలు రోకటిని కొడితే తాత పెసరపప్పు తెచ్చిండు, కందిపప్పు తెచ్చిండు.
అప్పుడు బియ్యం ఉన్నాయా? బియ్యం ఉండేనా?
బియ్యం కొనుక్కొచ్చిండు కరువులు. ఒక్కొక్క పూట బియ్యం పెట్టిన పిల్లగాళ్ళకు.
మరి ఇంకో పూట ఏం చేస్తురే?
ఒక్కొక్క పూట బియ్యం పొద్దున గడక వత్తు. పప్పు ఎత్తు, సారు ఎత్తు, లేకుంటే అంకాయలు, కాకరకాయలు, ఇవి వండుకున్నాం, చిక్కుడుకాయ.
అప్పుడు చిక్కుడుకాయలు దొరికిందా ఆ ఏండ్ల?
ఏదైనా అప్పుడు చిక్కుడుకాయ కాదా, సంక్రాంతికి వస్తుంది చిక్కుడుకాయ. బీరకాయలు దసరాకి వస్తుంది, దసరా బీరకాయలు. ఏదైనా అప్పుడు కూరలు తిన్నాం మేము.
ఎల్లిపాయ కారాలు వేసుకొని తింటారు ఇక.
ఇక బాగా మేము తోలు తినలే. ఇదే కూరగాయలు తిన్నాం, చిక్కుడుకాయ, బెండకాయలు వచ్చు తాతయ్య నేనే. బెండకాయలు, కొత్తిమీరాకు, పచ్చిమిరపకాయలు. అప్పుడు కట్టపడ్డాం కదా, అప్పుడు కట్టపడ్డాం.
ఏం పని చేస్తురే?
పోతు బిడ్డ, నేను కలవదు. నాటే పోదు. పొట్టు పోయినా, కలపోయినా, నాటే పోయినా, ఆ బియ్యం కొనుకొచ్చుకొని నా కొడుకులు చదివిన.
ఎంతమంది కొడుకులు?
నలుగురు అయితే చచ్చిపోదా.
ఎంతమంది బిడ్డలు?
ఒక్క బిడ్డ.
ఒక బిడ్డనా?
ఒక్క బిడ్డ ఎందుకే బిడ్డ? లక్ష్మీకాంత, శంకరవ్వ, నర్ససారి. ముగ్గురు చచ్చిపోయారు. నర్ససారి ఒకటి.
మీ బలగం పెద్దదేనా?
ఆ?
మీ బలగం పెద్దదేనా?
ఆ బలగం పెద్దదే నాది, నా కుటుంబం. శంకరవ్వ ఒకటి పోయింది, లక్ష్మీకాంత ఒకటి పోయింది.